ఆ ఎస్ఐ గారు కూడా ఎప్పుడైనా పర్యటన ఎంతమంది కమిషన్ నేను కూడా
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా పేరును తొలగించి హిందూపురం జిల్లా హెడ్ క్వార్టర్గా చేయాలని హిందూపురం ఎమ్మెల్యే గారైన శ్రీ బాలకృష్ణ గారు ఎక్కువ ప్రోత్సాహంతో హిందూపురం జిల్లా చేయాలని అనుకుంటున్నారని పుట్టపర్తి వాసులందరూ చాలా ఆందోళనలో ఉన్నారు. ఇక్కడ ఆందోళన చెందవలసిన పని ఏమంటే, ఇక్కడ కావలసిన వసతులన్నీ ఉన్నాయి. ఎయిర్పోర్ట్ ఉన్నది, రైల్వే స్టేషన్ ఉన్నది, సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఉన్నది, నీరు సౌకర్యం ఉన్నది. అదేవిధంగా ఇక్కడ ఆ ఆరు నియోజకవర్గాలకు కూడా సెంటర్ పాయింట్, ఎక్కడ వెళ్ళాలన్నా నలభై యాభై అరవై కిలోమీటర్లే ఉన్నది. ఇట్లాంటి మధ్య మధ్య గల పాయింట్ని తీసుకెళ్ళి ఏదో కర్ణాటకకు తొమ్మిది కిలోమీటర్ల దగ్గరలో ఉన్న హిందూపూర్ను జిల్లా చేస్తే ఇక్కడ ప్రజలు రియల్ ఎస్టేట్ కానీ చిరు వ్యాపారులు కానీ ప్రతి ఒక్కదానికి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా నూట తొంభై ఆరు రాష్ట్ర స్టేట్లు ఉన్న ఈ సత్యసాయి భక్తులు బాబా నడిచాడని నీడలో సత్యసాయి జిల్లా ఉందని ఎంతో సంతోషంగా ఉండి వచ్చిపోయే భక్తులకు అన్ని రకాల అనుకూలంగా ఉంది. దీన్ని హిందూపూర్ జిల్లా చేయాలని కోరుకోవడం చాలా సమంజసం కాదు. దీనిపైన మన ఆరు నియోజకవర్గాల ప్రజాప్రతినిధులు, ఎంపీ గారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ దీన్ని సత్యసాయి జిల్లాను పోనీకోకుండా, హెడ్ క్వార్టర్ను పోనీకోకుండా ఉండేటట్లు ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీలు కానీ, కదిరి ఎమ్మెల్యే కానీ, ధర్మవరం ఎమ్మెల్యే గారు కానీ, మడకశిర ఎమ్మెల్యే కానీ, పెనుగొండ ఎమ్మెల్యే మినిస్టర్ మంత్రివర్యులు కానీ మీరందరూ తగిన కృషి చేసి పుట్టపర్తి హెడ్ క్వార్టర్ను సత్యసాయి జిల్లాతో ఉండేటట్లు కృషి చేయాలని మన ప్రజానాయకులకు, మన ఎమ్మెల్యేలకు అందరికీ కోరుకుంటున్నాను. ఇది తరలించే విధం చేయకూడదని మరీ మరీ మీ దృష్టికి తీసుకొస్తున్నాము. ఇది నిజమా కాదా అనేది మాకు తెలియలేదు. ఇక్కడ జనాలు ఎక్కువ అపోహలు చేస్తున్నారు. దీన్ని మీరు దీని పో దీని యొక్క నీకు పోదని తెలిసే విధంగా మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వాలని ప్రజాప్రతినిధులను కోరుకుంటున్నాను.